So hi friends, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, సో పొలిటికల్ గురించి చాలామంది అడుగుతున్నారు, చాలామంది టీడీపీ గురించి ఇలాగ చాలామంది అడుగుతున్నారు. సో దీన్ని మీరు టీడీపీకే కాదు, జగన్కి కాదు, జనసేన పార్టీకి, లేదంటే కాంగ్రెస్, ఇంకా మీకు కావాల్సిన పార్టీలకు పెట్టుకోవచ్చు. నేను జస్ట్ ఏంటంటే ఒక పార్టీ గురించి చేశాను, ఎందుకంటే అన్ని పార్టీల గురించి నేను చేయలేను. ఒక పార్టీ గురించి చేశాను, అసలు ఎక్కడ చేయకూడదు అనుకున్నాను, బట్ కాకపోతే మనకి పండగ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా చేయాలి. సో దానికోసం చేశాను అనమాట. సో ఎలా చేయాలనేది, ఏ విధంగా చేయాలనేది నేను చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి. సో మన ఛానల్ కొత్తగా చూస్తాను లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను పెడుతూ ఉంటాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ న్యూస్ లెటర్ నేను డిలీట్ చేసుకున్నాను. డిలీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఇది కనిపిస్తుంది కదా, దీన్ని తీసుకున్న తర్వాత దీంట్లో సైజ్ అనేది చూడండి, నేనైతే ఇక్కడ చూపిస్తాను చూడండి మీకు. దీన్ని ఏం చేస్తారంటే ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మనకి 25 60 పెట్టుకున్న తర్వాత ఇక్కడ విడ్త్ అనేది ఏం చేస్తారంటే 940 పెట్టుకోండి. 940 పెట్టుకొని టిక్ మార్క్ ఇచ్చుకొని ఓకే క్లిక్ చేసుకుంటే మనకి ఈ సైజ్ వస్తుంది. మీ ఇష్టం అనమాట, మీ ఏ సైజ్ పెట్టుకుంటే ఆ సైజ్ పెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తర్వాత మనకి స్నాప్సీడ్లో అప్లోడ్ చేసి ఎడిట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఇమేజ్ తీసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక ఇమేజ్ తీసుకుంటున్నాను. సో ఆ ఇమేజ్ అయితే ఎలా కొంచెం చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ ఈ ఇమేజ్ తీసుకున్నాను. సో ఇమేజ్ తీసుకున్న తర్వాత నేను ఎలాగ చేసి నేను ఎలాగ చూసాను చూడండి. సో ఈ తర్వాత ఇక్కడికి క్లిక్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలాగ అనుకోండి, అవి విధంగా సన్నగా అవుతుంది, ఇమేజ్ అనేది సన్నగా అవుతుంది. తర్వాత మళ్ళీ ఇటు పక్క దాన్ని ఇలాగ లాక్కోండి, అప్పుడు ఏదైనా పెద్దగా వస్తుంది. దీన్ని కూడా ఇలా కిందకి అనుకోండి. అనుకున్న తర్వాత దీనికి మనం కలర్ ఫిల్టర్లోకి వెళ్ళిన తర్వాత దీనికి ఏం చేస్తారంటే 34 పెట్టుకోండి. 34 పెట్టుకున్నాను చూడండి, 34 ఎక్కువ వద్దు, అటు తక్కువ వద్దు, తక్కువ వద్దు అండ్ ఎక్కువ వద్దు, ఎందుకంటే నాలాగా రావాలనుకుంటే ఎక్కువ వద్దు తక్కువ వద్దు. ఇలా పెట్టుకున్న తర్వాత 74, దీనికి ఏం చేస్తారంటే 74 పెట్టుకోండి. 74 ఎక్కువ వద్దు తక్కువ వద్దు చూసుకోండి మరి. తర్వాత మీ ఇష్టం, ఎక్కువ వద్దు తక్కువ వద్దు, 74 కంటే ఎక్కువ వద్దు. సో తర్వాత ఇది -52, -52 పెట్టుకోండి, ఎక్కువ వద్దు మరి తక్కువ వద్దు, 52 అంతకంటే ఎక్కువ వద్దు. తర్వాత దీనికి లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత ఇంకొక ఇమేజ్ తీస్తాను, ఆ ఇమేజ్ కూడా యాడ్ చేసుకోండి. సో ఇమేజ్ మనం మన ఛానల్ ఇచ్చాను, మళ్ళీ ఇస్తున్నాను. సో ఇది కొత్తగా వచ్చింది కదా, దీన్ని కూడా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీన్ని కూడా ఇందాట్లానే ఇక్కడ బొబ్బుల్ని ఇలా కనుక్కుంటే సన్నగా వద్దు అనమాట. దీన్ని ఇలా పెట్టుకొని ఇలా అనుకున్న తర్వాత దీన్ని ఇక్కడికి పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒపాసిటీ 29 పెట్టుకోండి. 29 పెట్టుకుంటే మనకి ఇలా వస్తుంది అన్నట్టు పెట్టుకున్న తర్వాత కలర్ ఫిల్టర్లోకి వెళ్తున్నాను. కలర్ ఫిల్టర్లోకి వెళ్ళిన తర్వాత -180 పెట్టుకున్న తర్వాత ఇది 100%, ఇదేనా -100% పెట్టుకున్న తర్వాత దీనికైతే లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. తర్వాత ఇంకొకైతే ఇమేజ్ ఇస్తాను. ఆ ఇమేజ్ ఏంటంటే మనకి పిక్చర్స్లా ఉంటుంది చూడండి. సో మీకు పిక్చర్స్లో, నాకైతే పిక్చర్స్లో ఉంది, మీకు డైరెక్ట్ డౌన్లోడ్స్లో ఉంటుంది. సో దాన్ని కూడా తీసుకుంటున్నాను. సో ఇదనమాట. సో దీని అయితే ఎటువంటి క్రాప్ చేయమాకండి, దీన్ని ఇలా జూమ్ చేసుకోండి, మీకు ఎంత కావాలకుండా అంత పెట్టుకున్న తర్వాత దీని ఏం చేస్తానంటే చూడండి, మీకు ఎంత కావాలనుకుంటున్నారో అంత పెట్టుకొని, సో నాకైతే ఎక్కువ వద్దు తక్కువ వద్దు ఇలా పెట్టుకున్నాను, కొంచెం చిన్నగా చేసుకుంటున్నాను. మనకి ఏంటంటే అక్కడ ఇమేజ్ ఏంటంటే కొంచెం టెక్స్చర్ కోసం పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత మీరు ఇష్టం అనమాట. తర్వాత దీనికైతే ఏం చేస్తారంటే శాచురేషన్ 0 పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తారంటే ఒపాసిటీ అనేది 36 పెట్టుకోండి, 36 కంటే ఎక్కువ వద్దు తక్కువ వద్దు. ఇలా పెట్టుకున్న తర్వాత మీకు ఎక్కడ కావాలనుకున్నారో అంత పెట్టుకొని, సో తర్వాత మీ ఇష్టం అనమాట. సో నేనైతే దీన్ని ఇలా మిడిల్ చేసుకున్న తర్వాత దీనికైతే లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత ఇంకొక ఇమేజ్ అయితే ఇస్తాను. ఆ ఇమేజ్ ఏంటంటే కొంచెం డార్క్గా ఉంటుంది, అది కూడా పెట్టుకున్నాము. సో అది ఎక్కడుందంటే మనకి స్నాప్షీట్లో ఉన్నది. స్నాప్షీట్లో తీసుకున్నాను. స్నాప్షీట్లోకి వచ్చిన తర్వాత దీనికైతే ఆ స్నాప్చాట్లోకి వచ్చిన తర్వాత మనకైతే ఒక ఇమేజ్ కావాలని చెప్పా కదా, ఆ ఇమేజ్ ఇదే అనుకుంటా, ఇదే. దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని కూడా ఇలా తీసుకొని ఇలా చేసుకున్న తర్వాత దీన్ని కూడా సేమ్ యాసిడ్గా బ్యాక్గ్రౌండ్లో ఫిట్ అయ్యేటట్టు పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తారంటే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్టుకోండి. మనకి ఏంటంటే ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ అనేది మనకి ఎడిటింగ్ అనేది కావాలి. తర్వాత కలర్ ఫిల్టర్లోకి వెళ్తున్నాను. ఇదైతే -180. ఇదేం చేస్తారంటే ఇది 13 పెట్టుకోండి, అంటే 13 పెట్టుకుని ఒక ఎక్కువ వద్దు తక్కువ వద్దు, 13 కంటే ఎక్కువ తక్కువ వద్దు. తర్వాత ఇది 10 పెట్టుకోండి. ఇది మన బ్రైట్నెస్ అనేది 10 పెట్టుకోండి. పెట్టుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. తర్వాత ఇదే -40 పెట్టుకోండి, 40 ఎక్కువ వద్దు మరి తక్కువ వద్దు. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో మనం ఫొటోస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. సో ఇలాగ వచ్చిన తర్వాత మనకి ఇలాగే ఉంటే మంచిగా అనిపించింది నాకైతే, అందుకే నేను ఇలాగే తీసుకున్నాను. సో చూశారు కదా, దీనికైతే లాక్ వేసుకుని మనం ఇంకా లాక్ వేసుకుంటే మనకి ఈ డార్క్ కనిపిస్తుంది. తర్వాత మనం ఏం చేసామంటే జేఎస్పీ అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిది మరియు నారా చంద్రబాబు గారిది తీసుకున్నాం కదా. సో వాటి ఫొటోస్ అనేది మనం ఇక్కడ పెట్టుకునేటట్టు చూసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ పెట్టుకోండి, మీకు ఎంత కావాలనుకున్నారో అంత సైజులో పెట్టుకోండి. సో నేనైతే ఇక్కడ పెట్టుకున్న కార్నర్లో ఇలా పెట్టుకున్న తర్వాత సో చూసుకోండి, మనకి ఇక్కడ లోగో రావాలి, ఇక్కడ లోగో రావాలి, ఇక్కడ వాళ్ళ ఫొటోస్ అంటే మంత్రులు ఉంటారు కదా, మంత్రుల ఫొటోస్ అంటే మనం మంత్రులు కాకుంటే నాగబాబు గారి వాళ్ళ ఫొటోస్, లోకేష్ గారి ఫొటోస్ ఇక్కడ రావాలి. ఇక్కడ ఏమో నాకు మనకి నూతన సంవత్సర శుభాకాంక్షలు అని రావాలి, కొటేషన్ రాసుకుంటే రాసుకోండి. ఇక్కడ మన ఫొటోస్ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి మీద రావాలి. సో దానికోసం ఏం చేస్తానంటే నేనైతే మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ తీసుకున్నాను. దీనైతే ఫ్లిప్ చేసుకున్నాను. ఫ్లిప్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. దీని ఏం చేస్తానంటే కొంచెం చిన్న చేసుకున్నాను, జస్ట్ మనకి అక్కడ ఫోటో ఉండాలి అంతే. ఆ తర్వాత దీన్ని చిన్న చేసుకొని మీకు ఎంత కాకుండా అంత సైజులో పెట్టుకొని, సో నాకైతే కొంచెం చిన్న చేసుకుని అనుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి ఈ టైప్ పెట్టుకోండి. పెట్టుకుంటే మనకి ఏంటంటే అది కూడా కార్నర్లో ఉన్నట్టు చూసుకోండి. తర్వాత నేనైతే కొన్ని ఇమేజ్ నేనైతే డైరెక్ట్ ఫొటోస్ పెట్టేసుకుంటున్నాను. ఇలా వచ్చిన తర్వాత దీని ఏం చేస్తానంటే ఇలా పెట్టుకున్నాను. చూసారు కదా, మనకి ఈ టైప్ రావాలి ఫొటోస్ అనేవి. కింద 4 పైన 4 పెట్టుకున్న తర్వాత ఇది కూడా పెట్టుకోండి. ఎందుకంటే చెప్పాను కదా, రౌండ్ షేప్లో పెట్టుకోండి, బాగుంటాయి. రౌండ్ షేప్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ షేప్లో వస్తుంది. తర్వాత మనకి నూతన సంవత్సర శుభాకాంక్షలు అనేది తీసుకోవాలని చెప్పాను కదా, దీనికి ఏం చేస్తానంటే దీన్ని ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మీకు ఎంత కావాలనుకున్నారో ఇక్కడ పెట్టుకోండి. సో నేనైతే ఇక్కడ పెట్టుకున్న తర్వాత మనకి కలర్ అనేది ఇక్కడ మనకి గ్రేడియంటల్లో ఎల్లో అండ్ రెడ్ తీసుకోండి. నాకైతే ఈ టైప్ సరిపోతుంది. తర్వాత దీన్ని క్రాప్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి ఇది ఇమేజ్ కదా, ఎక్కువ కలర్ అనేది ఎఫెక్ట్ అని రాదనమాట. ఇప్పుడు బాగా వస్తుంది. వచ్చిన తర్వాత ఎల్లో ఎందుకంటే టీడీపీ, గ్రీన్ రెడ్ ఎందుకంటే తెలిసిందే కదా, సో దానికోసం తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత దీని ఏం చేస్తారంటే మనం ఇలా వైట్ కానీ ఏదన్నా వైట్ కలర్ కానీ ఏదైనా ఇచ్చుకోండి, మీ ఇష్టం అనమాట. నేనైతే కొంచెం ఇది తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీనికైతే వైట్ ఇచ్చుకోండి, మీ ఇష్టం అనమాట. వైట్ ఇచ్చుకుంటారు, బ్లాక్ ఇచ్చుకుంటారు. సో నాకైతే వైటే బాగా అనిపిస్తుంది. సో పెట్టుకున్న తర్వాత మీకు నచ్చిన కలర్ పెట్టుకొని దీనికైతే మీకు నచ్చిన కలర్ పెట్టుకొని పెట్టుకోవచ్చు అనమాట. సో నేనైతే కొంచెం చిన్న చేసుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం శుభాకాంక్షలు కూడా తీసుకొని ఎడిటింగ్ కంప్లీట్ చేద్దాము. సో ఇక్కడ ఏం చేస్తానంటే మనకి టెక్స్ట్ అని ఉంది కదా, హ్యాపీ న్యూ ఇయర్ అని తీసుకున్నాం కదా, దీంట్లో మనకి శుభాకాంక్షలు అనేది మాత్రమే కావాలి. దీంట్లో ఏం చేస్తానంటే శుభాకాంక్షలు తీసుకున్నాను చూడండి. తీసుకున్న తర్వాత ఎందుకంటే మనకి ఇలా ఎందుకు తీసుకున్నామంటే మనకి ఏమైందంటే మనకి తప్పులు వస్తాయన్నమాట. దీనికి శుభాకాంక్షలు అనేది తప్పు వస్తుంది అనమాట. అందుకే నేను ఏం చేస్తానంటే హ్యాపీ న్యూ ఇయర్ అని తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే మనం ఈ టైప్ తీసుకున్న సారీ మనం ఏం చేస్తామంటే మళ్ళీ చూడండి, ఇక్కడ హ్యాపీ న్యూ ఇయర్ అని తీసుకొని దీన్ని మనం క్రాప్ చేయాలన్నట్టు. ఓ సారీ, సో మళ్ళీ అది అట్టగా పోతుంది, మళ్ళీ చేద్దాము. మళ్ళీ చూడండి, happy new year just okay click చేసుకున్నాను. క్లిక్ చేసుకున్న తర్వాత ఓకే ఇది మళ్ళీ పోయింది. సో చూసుకోండి మీరు ఎలా చేసుకోలేకున్నారో. సో నేనైతే హ్యాపీ న్యూ ఇయర్ తీసుకోలేకున్నాను. హ్యాపీ న్యూ ఇయర్ తీసుకున్న తర్వాత ఓకే క్లిక్ చేసుకున్న తర్వాత ఓకే క్లిక్ చేసుకొని ఇక్కడ మనం ఏం చేస్తానంటే డబుల్ క్లిక్ చేసుకొని దీన్ని రిమూవ్ చేసుకుంటున్నాను. రిమూవ్ చేసుకున్న తర్వాత దీనికి ఏం చేస్తారంటే మనకి ఒక కలర్ అనే ఒక ఫాంట్ అనేది తీసుకోవాలి. ఆ ఫాంట్ అనేది నేనైతే మేనకా ఫాంట్ తీసుకున్నాను. మేనకాలో మీ ఇష్టం వచ్చిన ఫాంట్ తీసుకోండి. నేను మేనకాలో ఈ ఫాంట్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీని వచ్చిన కలర్ మీరు నచ్చిన కలర్ అయితే యాడ్ చేసుకోండి. సో నేనైతే ఒక కలర్ అయితే యాడ్ చేసుకున్నాను. సో అదేంటంటే పింక్ అనేది యాడ్ చేసుకున్నాను చూడండి. పింక్ తీసుకున్న తర్వాత దీనికైతే ఇలాగ వైట్ తీసుకున్నాను. వైట్ తీసుకున్న తర్వాత దీనికైతే ఇది తీసుకున్నాను. దీనికైతే వైట్ వేసుకున్నాను. బాగుంటుంది అనమాట, చూడటానికి కూడా మంచిగా కనిపిస్తుంది. వైట్ ఇచ్చుకోండి, మీ ఇష్టం అన్నమాట. మీకు ఏ కలర్ అనిపించిందో మంచిది కనిపించిందో ఆ కలర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత దీనికైతే ఇక్కడ లాక్ వేసుకున్నాను. ఇక్కడ మనకి లోగోస్, ఇక్కడ లోగోస్ పెట్టుకొని ఇక్కడ మీ ఫోటో చార్జ్ చేసుకుంటే ఎడిటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో చూసే కదా ఎంత సింపుల్గా వచ్చిందో, ఇంత నీట్గా వచ్చిందో. సో మంచి మంచి వీడియోస్ రావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. మనం చిన్న చిన్న కరెక్షన్స్ చేసుకుంటే మనకి ఎడిటింగ్ ఇంకా ఇంకా ఈజీ అయిపోద్ది. సో ఎడిటింగ్ అయితే ఇది గాయ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.